Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ అయితే చాలా సింపుల్గా చేసి చూపిస్తాను, చూసేయండి. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. అప్పటికప్పుడు మనం ఈ స్నాక్స్ అయితే చేయొచ్చు అన్నమాట. రెండు విధాలుగా చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక కప్పు వరకు అయితే పెసరపప్పు తీసుకున్నాను. చూపిస్తున్నాను కదా, ఆ కప్పు వరకు ఒక కప్పు నిండా పెసరపప్పు తీసుకొని ఇలా మెత్తగా ఉడికించి స్మాష్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. మనమైతే ఇంకా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు పెసరపప్పుకి 4 కప్పుల బియ్యపిండి యాడ్ చేసుకోవాలి. ఇలా 4 కప్పుల బియ్యపిండి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం వాము, అలాగే నువ్వులు, అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్, ఇంకా కొంచెం కారం. ఇంకా వాము అయితే ఇప్పుడు ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కదా, పిల్లలకు కూడా బాగుంటుందని చెప్పేసి నేనైతే వాము వేసాను. ఇంకా మనం ఉడికించి పెట్టుకున్న పెసరపప్పుది కూడా వేసుకొని ఇదంతా కూడా ఫస్ట్ అయితే కలిసే విధంగా కలుపుకోవాలి. వాటర్ యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేస్తే మళ్ళీ లూజ్ అయిపోతుంది. ఇదంతా కలిసేలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మనం కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా కలుపుకొని మురికిల గుట్టంలో కొంచెం ఆయిల్ రాసేసి ఇలాంటి రిబ్బన్ ప్లేట్ ఉంటుంది కదా, అదైతే పెట్టుకొని ఇదంతా కూడా ఆయిల్ రాసేసి మనం ఒత్తుకోవడమే. గొట్టంలో పట్టే అంత పిండి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఇలా మనం ముకుట్లోనే ఇలా ఒత్తుకోవడమే. చాలా సింపుల్ అండి, ఈజీగా అయిపోతాయి. అలాగే 10 మినిట్స్లో అయిపోతుంది ఈ స్నాక్ అయితే. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇదంతా కూడా మంచిగా అటు ఇటు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. మిగతావి కూడా ఇలానే చేసుకుందాము. చాలా సింపుల్గా అయిపోతుందండి, నచ్చితే ట్రై చేయండి. ఇలా రిబ్బన్స్ లాగా కొన్ని వేసుకున్నాను. అలాగే పిల్లలకి చూడ్డానికి బాగుంటుందని మురుకుల్లాగా కూడా ఇదే పిండితో మురుకుల్లాగా కూడా ఒత్తాను. రెండు విధాలుగా చేశాను అన్నమాట. చూసారా, ఇక్కడ మురుకుల్లాగా కూడా నేనైతే ఒత్తానన్నమాట. నచ్చితే ట్రై చేయండి.